Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, అమూల్యమైన రక్తము చేత విమోచించబడుతురని మీరు ఎరుగుదురు గదా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం మనల్ని విమోచించింది. ఆ రక్తం అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైన రక్తం. అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము చేత మనము పాపముల నుండి, శాపముల నుండి, మరణము నుండి, నిత్య నరకాగ్ని నుండి మనము విమోచించబడ్డాం. ఆయన రక్తం మనల్ని నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది. కనుక ఆయన రక్తమే అమూల్యమైనదని మనం గుర్తించాలి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు దేవుడి రాస్తాం.